అమ్మా నమస్తే, ఎలా ఉన్నారమ్మా? అందరూ బాగున్నారా? నేను తాత బాగానే ఉన్నాను. ఈరోజు క్యారెట్ను వంకాయను వండి చూపిస్తానమ్మా. తర్వాత దానికి కావాల్సినవి 5 వంకాయలు, 2 క్యారెట్ దుంపలను, కొద్ది వంకాయలు వేసి మనం కూర వండుకున్నాం. అంటే తాత నేనే కదా తక్కువ వండుతున్నాను. ముందు కోసిగా పెట్టుకొని అప్పుడు పొయ్యి వెలిగించుకుంటే ఆ కూర మనకి మంట పోకుండా ఉంటుంది. పొయ్యి వెలిగించేటప్పుడు ఉల్లిపాయలు కోసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం వేసుకుంటాం కాబట్టి అవి వెంటనే ముందేం కోసుకోకర్లేదు. ముందు వంకాయలు కోద్దాం. ముళ్ళ వంకాయలు అంటే కూర రుచిగా ఉంటుంది. ఇలా ముక్కలు కోసి వేసుకోవడం. మనకి ఏ కార్యక్రమాలైనా వంకాయ లేకపోతే మనకు తిన్నట్టుగా ఉండదు. దీనికి చిన్న ముక్కలు కొయ్యక్కర్లేదు, కొద్ది పెద్దయే కోసుకోవచ్చు. ఉల్లిపాయ తీసుకుందాం. కొద్ది పసుపు ఉప్పు వేసుకుందాం. వంకాయల్లోని వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. 5 కాయలు వేద్దాం. 2 క్యారెట్ దుంపలు, వంకాయలు క్యారెట్ వండుదాం. కొద్దిగా అల్లం, 3 ఎండుమిరపకాయలు, ఈ 3 టమాటాలు వేసేద్దాం. ఇలా జీలకర్ర అన్నీ వేసి తాలింపు పెట్టుకుందాం. అవుతుంది. తెపాలు వేడెక్కింది. ఇప్పుడు కొద్ది నూనె వేసుకుందాం. కొద్ది జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరపకాయలు వేసాను.
కొద్దిగా అల్లం వేసుకుంటే వంకాయ కూరకు రుచి వస్తుంది, బాగా ఉంటుంది. ఇది మాత్రం ముక్క చెదగొట్టి వేసుకుంటే సరిపోతుంది. చూసారా, నల్లగా అవ్వకుండా ఉన్నాయి, బాగా బాగానే ఉన్నాయి. పసుపును ఉప్పు కళ్ళుప్పు వేసి మనం కడిగి పెట్టుకున్నాము. చూసారా, నల్లగా అవ్వలేదు, తెల్లగా ఉన్నాయి. కొద్ది ముక్క మగ్గి కొద్ది పసుపు, కొద్ది కారం. మనం ఉప్పు వేసి కడుక్కున్నాం కాబట్టి కొద్దిగా నీరు ఉంటుంది, ఉప్పు పట్టిన నీరు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. వంకాయ కూర కదా, ముందుగా వేగింది కాబట్టి మనం టమాటా వెంటనే వేసుకోవచ్చు. క్యారెట్ దుంప ఇలా కోసుకొని ఇందులో వేసుకోవాలి కూరలో. మనం ఈ క్యారెట్ కోరుకున్నాం కదా, ఇలాగా ఇది మీద ఇలాగ వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి కూరలు అవి మనం కోరుకొని ఎలాగ వేసుకుంటామో అలాగే వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. కూర అయిపోయిందమ్మా. దీనిలో గరం మసాలా అది ఏం వేయలేదు మనం. ఉప్పు కూర అలాగా అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం మనం. క్యారెట్ తురుము చూడగల తినాలనిపిస్తుంది. మా చిన్ని అండి ఇంట్లోనే ఉంటుంది మా పిల్లి. అంటే 2 పిల్లులు ఉన్నాయి. తర్వాత పిల్లలు పెట్టిందండి. ఈ వేళకి 6 రోజులు అవుతుంది పిల్లలు పెట్టి, ఇంకా కళ్ళు రాలేదు. బాగానే ఉంటుంది, ఇంట్లోనే ఉంటాయి పిల్లులన్నీ. పిల్లులేటి, కుక్క, తర్వాత చెమల పిల్లులు. అంటే చుట్టూ కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉంది, ఏ పాములు అవి రాకుండా చూస్తుంటాను. మరి అలాగనే 2-3 పాములు కూడా పట్టింది పిల్లి. అందుకని ఈ పిల్లలకి అలా పాలు పోసి అలా పెంచుతూ ఉంటాను నేను. వంకాయ బాగా మెదిపికూడదమ్మా, మనం క్యారెట్ తుంపేసుకున్నాం కదా, వంకాయ పొలంగా ఉండాలి. ఇది కూడా మన చపాతీలోకి కానీ, పొరాటాలోకి, తర్వాత పూరీలోకి, అట్లా కూడా మంచి ఉపయోగం ఉంది ఈ కూర మట్టుకి. ఈ కూరే కాదు, ఏ కూరైనా సరే మీ ఇంట్లో చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. ఈ కూర ఎలాగుందో చూసి నాతో చెప్పండి అమ్మా. ఉంటాను, ఉంటానమ్మా, నమస్తే. ఉంటాను, నమస్తే.